హాయ్ అండి, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే అది ఈరోజు మంచం కడుగుతున్నాను అనమాట. మంచం అంతా ఇక ఫస్ట్ నానబెడదామనేసి దాని నిండా మొత్తం వాటర్ పోస్తున్నా. వాటర్ పోసి ముందు నానబెట్టాలి మంచాన్ని, ఎందుకంటే మా పిల్లలు టాయిలెట్ పోస్తూ ఉంటారండి. అందుకని అప్పుడప్పుడు ఇలా కడుగుతూనే ఉంటా. సరిపేసాను, సరిపేసి కొంచెం వాటర్ చల్లితే అవి నానుతుంటాయి. ఈ లోపల నాకు ఇంకా పనులు ఉంటాయి కదా, గిన్నెలు ఉంటే గిన్నెలు రుద్దేస్తామని వచ్చిన. ఈ గిన్నెలు రుద్దుతుంటే మా మిన్సీ పోయి అక్కడెక్కడో బయట ఆట ఆడుతుంది. ఆట ఆడేది కాక గోడ ఎక్కుదామని చూస్తుంది. నేను ఇక్కడ నుండి మొత్తుకుంటా ఉన్నా. అక్కడ ఇంకా ఇంకో బాబుండు, వాళ్ళు కూడా ఉన్నారులే కానీ వినట్లేదని నేను ఇక్కడ నుంచి ఊరికే అటు చూసుకుంటూ ఆమెనే పిలుస్తూ ఉన్నా. పిలుస్తుంటే కొంచెం సేపటికి అయితే వచ్చింది. నా గిన్నెలు అయిపోయే లోపు అయితే వచ్చింది. ఇదంతా రోజు ఉండే పనేలేండి ఆడవాళ్ళకి, తప్పదు కదా. ఈ క్యాను ఈ మధ్య మేము కార్పోత్ చేసుకుంటే అయిపోయింది. ఇక తీసుకొచ్చి అది కూడా బయట వేసిన. అగో ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చి ఇందాక నేను అక్కడ సరిపేసి మంచం మీద సరుపు డబ్బా అక్కడే పెట్టేసిన. డైరెక్ట్గా సరుపు డబ్బా అక్కడికి వచ్చింది. అది బారిపోయాలని చూస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ వద్దు వద్దు అని మళ్ళీ మొత్తుకుంటాను అనమాట నేను. అయితే మొత్తానికి అయితే చేయి పెట్టి చూసి ఇంకా అందులో పెట్టేసింది, మూత పెట్టేసింది. పెట్టి ఇక సరిపేసిగా ఇక దాన్ని రుద్దుతుంది ఇక ఆమె. అందులో బురద వస్తుంటే ఇక ఆడే రుద్దుకుంటా అక్కడే ఉంది. లేకపోతే ఈ పాటికి ఇక్కడ వాటర్ దగ్గరికి వచ్చేది, వచ్చి ఇక్కడ కూడా ఆడేది. ఇక మొత్తానికైతే నాకు గిన్నెలు అయిపోయినాయి అండి. అంటే పెట్టిన ఇది స్పీడ్లో పెట్టినాం కాబట్టి ఇంత ఫాస్ట్గా అయిపోయినట్టు అంటే, కానీ రుద్దాలి కడగాలి అంటే చాలా టైం పడుతుంది. ఇక మొత్తం రుద్దినాక ఇక్కడ ఇదంతా ఇక అన్నం మెతుకులు అవి ఉంటాయి కదా, మొత్తం క్లీన్ చేసుకొని అయితే వెళ్ళాను. ఇక ఇంకోటి ఇక్కడ రెడీగా ఉంది మేడం. అదొక చిన్న బాటిల్ పట్టుకుంది ఊరికే. ఇప్పుడు ఆ బాటిల్ నీళ్ళన్నీ ఇందాక ఆ మంచమే పోసింది. మళ్ళీ పట్టిమంటే మళ్ళీ పట్టించిన, లేకపోతే ఏడుస్తుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఈమెనండి టాయిలెట్ పోస్తూ ఉంటుంది. దాని మీద మా పెద్దమ్మాయి పోయేదిలే కానీ చిన్న ఆమె నైటు డే మొత్తంలో ఎప్పుడు టాయిలెట్ వచ్చినా చెప్తుంది, బాగానే పోసుకుంటుంది ఇప్పేసి డ్రాయరు. ఇక నైట్ టైం అంటే ఇక వాళ్ళకి అంత ఐడియా ఉండదుగా, పోస్తూనే ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు కడుగుతూ ఉంటా. ఇది మొత్తం ఒకసారి రుద్దినాక పైప్ వేసి కడుగుతున్నాండి. ఇక బకెట్లో పట్టుకొచ్చి కడగాలంటే అంత నీట్గా పోదు కదా అనేసి పైప్ వేసి కడుగుతున్నా. దానికి నీళ్ళు పడుతుంటే చాలా సంబరంగా ఉంది, ఒకటే ఆడుతుంది.
ఇంకంతే, చిన్నపిల్లల కంటే నీళ్ళు చాలా ఇష్టం కదా. మొత్తానికైతే శుభ్రంగా మంచాన్ని అయితే కడిగేసిన. ఇక మోటార్ బంద్ చేసి వచ్చి ఆమెకి డ్రెస్ చేంజ్ చేసి మళ్ళీ ఇంట్లో పని సెల్ఫ్లో బట్టలన్నీ మడత పెడదామనేసి అనుకున్నా. చూడండి ఎట్టా గందరగోళంగా ఉన్నాయో. ఎంత నీట్గా మడతేసి పెట్టినా తీసుకునేటప్పుడు ఒకటి తీయబోయి ఒకటి, ఒకటి తీయబోయి ఒకటి అట్లా అయితేనే ఉంటాయి. ఇంక అట్లా అయినాయి అని ఇంక అట్లే వదిలేయం కదా, మళ్ళీ మడత పెట్టుకుంటాం. మళ్ళీ ఒక టెన్ డేస్ అట్లా మంచిగా ఉంటాయి, మళ్ళీ యథావిధి మళ్ళీ అయితేనే ఉంటాయి. తప్పదు ఇక. మా మించి డ్రెస్ చూసి మమ్మీ ఇది నాదేనా అంటుంది. అక్కది చెల్లిది ఇద్దరిది సేమ్ ఉన్నాయి కదా, నాదేనా మమ్మీ అంటుంది అనమాట. అవన్నీ సిరప్లు ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు నాకు. అక్కడ మంచం మీద పెడితే అది తీసిద్ది, అందుకని దానికి అందకుండానే ఇక కింద పెడుతున్నా. అది అక్కడ నుంచి డబ్బాలు కింద పెడుతున్నాగా వాటి కోసమని మళ్ళీ కిందకి దిగుతుంది. ఎందుకు దీంతో అని తీసుకొచ్చి ఒక డబ్బా ఇచ్చిన ఆమెకి. అందులో ఏమంటే బ్యాంగిల్స్ అవి ఉంటాయి. దాని మూత రావట్లేదు అట ఆమెకి, మొత్తుకుంటా ఉంది. సర్లే అని ఇంక మూత తీసి ఇచ్చిన. అందులో తాగం చేసేవి కూడా ఏమి లేవులే అనేసి ఇచ్చిన. ఇక అన్నీ తీసి పీకి మంచం నిండా అయితే వేసింది. పేపర్స్ అవి ఉంటే మొత్తం తీసి ఒకసారి మొత్తం దులిపి మళ్ళీ అవే పేపర్స్ వేస్తాను అనమాట. ఎందుకంటే ఈ మధ్య మొత్తం దులిపి కడిగిన, కాకపోతే మళ్ళీ బట్టలన్నీ చికా చికాకుగా అయినాయి అని మళ్ళీ తీసిన. ఇప్పుడు అవేమో ఇప్పుడు నేను అది పేపర్లోకి ఎత్తినవి ఏంటి మిరప మిరపకాయ విత్తనాలు అనమాట. చెట్లు వేద్దాం అనేసి మొన్న మిరపకాయలు ఉంటే గింజలు ఉంటే అక్కడ పోసిన, పచ్చిగా ఉన్నాయని, అందుకని ఇక వేయాలి చెట్లు. ఆ విత్తనాలన్నీ సపరేట్ ఆడ పోసి వచ్చి మళ్ళీ ఆ పేపర్ వేసేసిన. పేపర్లు మంచిగానే మొన్న వేసిన కాబట్టి పేపర్స్ కూడా ఏం మారవట్లేదు ఇక, అవి మంచిగా ఉన్నాయి అనేసి ఇక అవి వేసేసిన. ఇంకా అవేమో గబ్బు గోళీలు అండి, ఆడొకటి ఆడొకటి వేసేసిన అనమాట బట్టలల్లో. అవి వేయటం ఇక అలవాటు అయిపోయింది. అన్నీ మళ్ళీ మడతలు ఇప్పి మడతలేం పెట్టట్లేదు, ఎందుకంటే ఇక అన్ని మడతలు మంచిగానే ఉన్నాయి. మడతలు లేని మాత్రమే మడత పెడుతున్నా. అన్ని మడతలు మంచిగా ఉన్నాయి కానీ నీట్గా పెట్టుకోవాలి అంతే ఇక. ఇంకా అన్నీ మా హస్బెండ్ అనమాట షర్ట్స్. ఎవరి వాళ్ళకి ఇక సపరేట్గా ఉంటే మనం ఇవ్వకపోయినా వాళ్ళు తీసుకోవటానికి ఈజీగా ఉంటాయి. అవన్నీ నా నైటీలు, పాత నైటీలు అన్నీ ఎందుకు ఇంకా అవి వేయనే వేయట్లే, అయినా సరే చదువుతూ ఉన్న సెల్ఫ్లలో. ఇంకా అటు అన్నీ వేయనియే ఉంటాయి మ్యాక్సిమం బట్టలు అని ఇప్పుడు పెట్టేవారికి.
ఇక అది అయిపోయింది, ఆ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఇవైతే నా బట్టలు అనమాట, నా డ్రెస్సులు. ఫస్ట్ మరి పెద్ద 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 డ్రెస్సులు పెట్టుకుంటే తర్వాత చిన్న డ్రెస్సులు పెట్టడానికి ఈజీగా ఉంటుంది. మా చిన్న పాప ఫ్రాక్ కాదు అది, పెద్ద పాప ఫ్రాకు, ఇది చిన్న పాపది సేమ్. ఇందాక అందులో ఏం లేదనుకున్నాగా గమ్మ ఒకటి ఉంటే తీసి చేతులు పూసుకుంటుంది మొత్తం. ఏదో ఒకటి ఆగం చేస్తూనే ఉంటారు ఇక పిల్లగాళ్ళు అన్నాక. ఇవైతే పాయింట్లు అండి, మొత్తం పాయింట్లన్నీ ఇటు సైడ్ పెడుతున్నా అనమాట. ఇవి నా డ్రెస్సులే. ఇవన్నీ అయిపోతే తర్వాత పిల్లలు పెట్టుకోవచ్చు. మా అమ్మ ఏదో అంటుంది, మమ్మీ మమ్మీ అంటుంది, ఎందుకో మరి. బట్టలు ఇక ఏమో ఇల్లు నీట్గా ఉండాలి కదా, బట్టలన్నీ చికా చికాకు ఉంటే అబ్బా. ఇది ఇంత స్పీడ్గా చేసినట్టు ఉంది కదా పని, కాకపోతే ఇదంతా చేసేసరికి నాకు ఫార్టీ మినిట్స్ వరకు పట్టిందనమాట. అవి తీసి దులిపి మళ్ళీ పేపర్లు వేసి మళ్ళీ బట్టలన్నీ పెట్టి ఫోన్లో చూపించినంత స్పీడ్గా అయితే మనం చేయలేం కదా, రోబోస్ అయితే కాదుగా. ఇంత టైం పట్టింది నాకు. అవి అయితే చున్నీస్ అవి ఇవి కూడా పెట్టేస్తే ఇక అయిపోయినట్టే అనుకుంటా మావి. మా హస్బెండ్ టీ షర్టు, ఇంకా ఇవన్నీ ఇక పిల్లలు అనమాట. అటేపంతా పాయింట్లు, వాళ్ళ పాయింట్లు, టీ షర్ట్స్ అన్నీ అవే. అటు సైడ్ వరకు అన్నీ అవే పెడుతుంటా. ఇవన్నీ డైలీ వేసుకునేలేండి, కానీ ఇద్దరు కదా. ఇక పిల్లలు రోజుకి ఒక మూడు జతలైనా ఇప్పుతూనే ఉంటారు. ఇక ఇప్పటికే నేను ఆ మంచం కొనేటప్పుడు తడుపుకుంది ఒక జత ఇప్పింది, అది వేసింది, అది ఎంతసేపు ఉంటుందో. మళ్ళీ స్నానం చేసేటప్పుడు మళ్ళీ ఇంకోటి అట్లా ఇప్పుతూనే ఉంటారు. ఇవన్నీ ఫస్ట్ టీ షర్ట్స్ పాయింట్లు చదివితే తర్వాత ఫ్రాక్స్ అవి చదరచ్చు. వీడియో ఏమన్నా బోర్ కొడితే సారీ అండి. వాళ్ళకి ఏదో ఒకటి ఆడుకోవటానికి ఇస్తేనే మన డిస్టర్బ్ చేయరు, లేదంటే నా ఏ పని చేయనీయరు. చిన్న పాప మరి పెద్ద పాప స్కూలు పోతుంది కాబట్టి దాంతో పెద్ద బాధ అనిపించదు, కానీ ఇది మరి బ్లాక్ అండ్ వైట్ ఫ్రాక్స్ రెండు సేమ్ అనమాట, పెద్ద ఆమెకి చిన్న ఆమెకి. ఇందాక ఒక పింక్ పెట్టాను కదా, ఇటు సైడ్ అక్కడ కనపడుతుంది, అవి రెండు సేమ్ ఉన్నాయి. ఇంకొక ఫ్రాక్ కూడా ఉంది సేమ్ వాళ్ళకి. ఇదేనమాట గ్రీను. తిరగలు తీసే తిరగలు తీయకుంటుంది అనమాట, అది అట్లా పెట్టేసిన. ఇది చిన్నది, అది పెద్దది. గ్రీన్ ఫ్రాక్స్ కూడా ఈ క్లాత్లు తీసుకొని కుట్టించినాయి. ఈరోజైతే పండుమిర్చి పచ్చడి కూడా పెట్టాలండి. అవి కూడా కడిగి ఎండేసిన. అవి అంతా నేనే వీడియో తీయలేదులే కానీ కడిగి అయితే ఎండేసిన. ఆ మంచం కడిగిన తర్వాత ఆ పని చేసిన అనమాట. ఆ పని చేసిన తర్వాత కడిగి ఎండేసి వచ్చినాక ఇది ఈ అంతా చదిరేలోపు అవి కూడా శుభ్రంగా ఎండిపోతాయి కదా. రెండు కేజీలు అను రెండు కేజీలు మిరపకాయలు అవన్నీ వాటితో కూడా ఇంకా చాలా పని ఉంది. కాకపోతే పెద్ద వీడియో ఏం తీయలేదు, జస్ట్ కొంచెం తీసేసిన అంతే. అంతేనండి, ఆల్మోస్ట్ అయితే సదరటం అయిపోయింది. కొన్ని బట్టలు అక్కడే ఉన్నాయి, ఇవి వేసుకుని బట్టలు తీసి వేరే దాంట్లో పెట్టేద్దామని పిల్లలు తీసేసిన. ఇవన్నీ చూసిన మా వాళ్ళ సిరప్లే. ఇప్పుడంతా జలుబులు కదా, జలుబులు దగ్గులు, అసలు ఎన్ని సిరప్లు పోతున్నా వాళ్ళకైతే తగ్గట్లేదు, కానీ పోస్తూనే ఉన్నా. అంతే అండి, ఆల్మోస్ట్ అయితే అయిపోయింది మొత్తం. మళ్ళీ ఇంకా మంచం మీద వేసింది కదా, అవన్నీ సదరాలి ఇప్పుడు. ఇవి మొత్తం మంచం మీద అయితే వేసేసింది పీకి, డబ్బాలలో ఉన్నాయన్నీ తీసేసింది. అగో చేతులు చిన్న క్లిప్పులు ఉన్నాయి, పెట్టు పెట్టు అంటుంది. ఒక పేపర్కి హోల్స్ వచ్చి వస్తాయి, అవన్నీ ఓడి పీకింది. ఆ క్లిప్పులు పెట్టు పెట్టు అంటే ఎట్లా పెట్టాలి అసలు? నేను పెట్టినాను అక్కడ పెట్టిన, ఇది ఆడుతుంది ఇక. అవి అసలు పెట్టేది కూడా కాదు. ఒకసారి దగ్గర నుంచి చూసేయండి. ఇది ఎన్ని రోజులు ఉంటుందండి? మా అంటే ఒక పది రోజులు ఉంటాయేమో ఇట్లా, మళ్ళీ ఎప్పటిలాగే అయితే. ఇదైతే ఇంతటితో అయిపోయింది. ఇప్పుడు పండు మిర్చీలు మొత్తం ఎండిని తీసుకొని వచ్చిన, ఇవైతే తొడిమెలు తీసేయాలి. ఈ తొడిమెలు తీయటం అయిపోయాక మళ్ళీ వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి. ఫస్ట్ అయితే నేను చాకుతో చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన, తర్వాత కత్తిపీటతో కట్ చేసిన. కత్తిపీటతో కట్ చేసినప్పుడు ఆ రసం అంతా చేతుల నిండా కారి అబ్బా ఫుల్ మంట పుట్టినాయి అనమాట టూ డేస్ వరకు. ఇంక ఇందులో చింతపండు, ఉప్పు అవి సరిపోని వేసి పట్టించామండి. అది అక్కడ గ్రైండర్లో పట్టించాం. ఇక అంతే, పెద్ద వీడియో అయితే ఏం తీయలేదు. ఇక పిల్లలు వీడియో తీసుకుని చేస్తే పిల్లలు వస్తారు, చే మళ్ళీ ముట్టుకుంటారని తీయలేదు. అంతేనండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.